Open your eyes. మీ చేయి చూస్తా ఓపెన్ చేయండి. With the smile I welcome you back. Yes. <clears throat> నమస్తే శ్రీదేవి గారు, welcome back.
చాలా బాగుంది. ఫైర్ ఎలిమెంట్ కదా, ఫైర్ ఇట్లా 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 ఇట్లా
<laughs>
ఇట్లా Yellow fire element ఇట్లా అవుతున్నట్టు.
Excellent. Complete కంప్లీట్ గా క్లెన్స్ అయింది కదా, హీల్ అయింది కదా. Excellent, I'm very happy for you.
Thank you, thank you.
Vibration feel అవుతున్నారా బాడీలో ఎనర్జీ?
ఒకసారి అయితే ఎట్లా అయిపో పడిపోబోయాను మరి ఎట్లా.
మరి మంచి సైన్ అది, అంత ఎనర్జీ హీలింగ్ జరిగింది. Excellent, excellent. Very happy for you.
Thank you, thank you.
Welcome, welcome. Divine blessings to you. Stay blessed. Yes, Vindhya, good morning. Welcome back. How are you?
Yeah, ma'am.
Tell me, how did you feel today?
Yeah, it was good actually. And uh, నాకు వాయిస్ డిలే వస్తున్నట్టుంది మీది, I guess.
Okay.
So
Continuous గానా?
no, last last
Yeah, there was some disturbance. అవును, చూసాను.
yeah. So and yeah, ఇవాళ నాకు స్వెట్ ఆగలేదు స్టార్టింగ్ నుంచి, మధ్యలో మధ్యలో నుంచి స్టార్ట్ అయింది. Once one not eight times open నుంచి.
Okay okay.
It was too much sweating. మా ఇంకా yeah, that's it.
It's powerful healing energy కదా.
It was
Yes.
so I was on cloud nine today. అప్పుడు మీ పైకి <laughs> ఉన్నప్పుడు.
Ah, <laughs> excellent, excellent.
So yeah, it was good today.
Very nice, very nice. It's completely healed. You don't have to worry.
Yeah, so
Okay. Yes, your focus will do. Your one thought will do. Heal అయింది అంటే కంప్లీట్ గా హీల్ అయింది అంతే. ఓకే, చలో, stay blessed.
అవును.
I also take care of you. Don't worry. Every time taking care of each and every one.
Yeah, yeah.
Okay, stay blessed. Yeah, divine blessings to you. Yes, Doctor Sridevi, నమస్తే, ఎలా ఉన్నారు? Welcome back.
yeah! నమస్తే మ్యామ్. బాగున్నాను.
చెప్పండి, ఈ రోజు ఎలా అనిపించింది?
ఆహ్, ఎంప్టీగా ఉంది మేడం అంతే లోపల.
Okay.
Yes ma'am.
Don't worry. It's a very powerful healing. ఏం జరిగితేను it's for good only.
Only finger tips లో వైబ్రేషన్ ఎక్కువ ఉంది.
Wow!
హ్మ్.
Okay. It's a good sign.
When I join.
Very good sign. Very good sign. I am very happy for you.
Thank you ma'am.
Very good.
స్లీపీగా ఉంది.
Hmm. Because it's a heavy energy flow. That's okay. ఒక five minutes, not more. Relax అయిన తక్షణం just get up. Okay. Relax. Divine blessings to you. Stay blessed.
Thank you ma'am.
Yes Mahalakshmi గారు, నమస్తే. Welcome back. Share చేసుకుంటారా? ఎలా అనిపించింది ఈరోజు?
హ్యాండ్స్ బాగా బరువుగా ఉన్నాయి మేడం.
ఎక్కడ?
హ్యాండ్స్.
ఓకే.
హ్యాండ్స్ బాగా ఆ, బరువుగా ఉండి వేడిగా అనిపిస్తుందో తెలియట్లే, లేకపోతే vibrations.
అందరికీ చేయలా. Okay. Yes. Okay. That's fine. Excellent. అది హీలింగ్ ఇండికేషన్ అది. ఓకే. హ్యాపీగా ఫీల్ అవ్వండి. నాకు చాలా హ్యాపీ అయింది ఆ వైబ్రేషన్. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలాగే ఫోకస్ చేయండి ఆ వైబ్రేషన్ మీద. Okay.
Okay madam.
Divine blessings you. Stay blessed. Thank you. Yes, over to Srinivas.
Good morning each and everyone.
Good morning.
ఈ మణిపూర చక్రం వల్ల ఏంటంటే ఇది మెయిన్ మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కవర్ చేస్తుంది. అంటే జీర్ణ వ్యవస్థ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, గ్యాస్ట్రిక్ అని, లివర్ కంప్లైంట్ అని, ఇవన్నీ కూడా ఈ చక్రం యాక్టివేషన్ లేకపోతే వస్తాయి. యాక్టివేట్ చేస్తే ఆటోమేటిక్గా క్లీన్ అవుతుంది. అలాగే ఇది ఒక పవర్ స్టేషన్ లాగా బ్లడ్ కంట్రోల్ కూడా కవర్ చేస్తుంది. Sugar, low B P, high B P అన్నా కూడా ప్రాబ్లం దీనివల్ల సాల్వ్ అవుతుంది. ఈ చక్రాలో ఇంబ్యాలెన్స్ ఉంటే అవన్నీ వస్తాయి. ఇప్పుడు మనం ఇది యాక్టివేట్ అయ్యింది కాబట్టి ఆటోమేటిక్గా మనకు అన్నీ క్లియర్ అవుతాయి. ఇది వచ్చేసి అగ్నితత్వం అండి. ఇది మూలాధార చక్రం, మూలాధార చక్రం ఏమో భూతత్వం, స్వాధిష్టాన చక్రం జలతత్వం, మణిపూర చక్రం అగ్నితత్వం. మనం ఏదైతే వెంటనే డైజెషన్ అవ్వాలంటే, అరగాలంటే లోపల అగ్ని కరెక్ట్గా పనిచేయాలి. ఇది వండర్ఫుల్ పనిచేస్తుంది కాబట్టి, పనిచేస్తేనే హీల్ అయితేనే మనం అన్ని ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి. చాలా మందికి తిన్న అరగదు, ఎక్కువ డైజెషన్ ప్రాబ్లమ్ వస్తాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అని, లివర్ కంప్లైంట్స్ అని, ఇవన్నీ క్లియర్ అంటే ఈ చక్రం యాక్టివేట్ అవ్వాలి. ఇది మనకి సెషన్ హండ్రెడ్ పర్సెంట్ హీల్ అయింది. యాజ్ యూజువల్గా దీని కలర్ ఎల్లో కాబట్టి ఎల్లో కలర్ ఫుడ్స్ తీసుకోండి. ఎల్లో కలర్ ఫుడ్స్ ఏముంటాయి? బనానా, అంటే లెమన్స్, లెమన్ ఎల్లో కలర్ ఉంటాయి కదా, లెమన్ జ్యూస్ తాగండి. ఎల్లో కలర్ ఫుడ్ ఏముంటుంది? పప్పు. సో ఎల్లో కలర్ డ్రెస్ వేసుకోండి, ఎల్లో కలర్ చూడండి, అంతే. చాలా ఫాస్ట్ హీల్ అవుతుంది. ఓకేనా? Thank you Chandra, thank you all.
Thank you. Thank you.
Thank you, Srinivas. Thank you, each and everyone. Stay blessed and see you all tomorrow. Thanks for being here. Bye bye.